Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ధ్యానం ద్వారా శక్తి లభిస్తుంది. ధ్యానం ఎందుకు అని చాలామంది అనుకుంటారు. కానీ ధ్యానం చేస్తే ఎవరికైనా శక్తి లభిస్తుంది. అంటే వారిలో శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగే కొద్దీ ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. అందుకే మునులు, ఋషులు, రాక్షసులు పూర్వకాలంలో ధ్యానం చేసేవారు. అపారమైన శక్తి సంపాదించుకునేవారు. అతేంద్రియ శక్తులు కూడా సంపాదించుకునేవారు. సామాన్యులకు అసాధ్యమైన వాటిని కూడా సాధించుకునేవారు. ప్రస్తుతం మనం చేస్తున్న ధ్యానం అనేది పూర్వకాలంలో తపస్సు అనేవారు. తపస్సు ఆ కారణం వారంతా ఎంతో ఒక తపనతో ఈ ధ్యానాన్ని విశేషంగా చేసేవారు. అలా తపనతో తపిస్తూ చేసే విధానాన్ని తపస్సు అంటారు. తపించడమే తపస్సు. ఒక రకంగా తపస్సు చేయటం అంటే ధ్యానం చేయటమే. ఒక రకంగా పూర్వం ఋషులు చేసే తపస్సు ప్రస్తుతం మనం చేసేదే ధ్యానం. రెండు ఒకటే. మననం చేయటం అంటే ధ్యాస ఉంచడం. ఎవరి మీద అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తాను కోరుకున్న వారి మీద, తాను ఇష్టపడే వారి మీద. ప్రస్తుతం మనం ధ్యానం ద్వారా ఎవరి మీద ధ్యాస ఉంచుతున్నాం? ఆత్మ మీద. ఆత్మ అంటే ఎవరు? సాక్షాత్తు భగవంతుడు. ఈ సృష్టిని సృష్టి చేసినవాడు, సృష్టికి కారకుడు, సృష్టిని నడిపిస్తున్నవాడు, సృష్టికి ఆధారమైనవాడు. అలాంటి భగవంతుడి మీద ధ్యాస ఉంచడమే, దృష్టి ఉంచడమే. మనం చేసే శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటారు. అలా తపస్సు చేసే కొద్దీ, అంటే ధ్యానం చేసే కొద్దీ ఎవరైనా సరే ఆత్మకు అంటే భగవంతునికి దగ్గరవుతారు. అలా భగవంతుడికి దగ్గరయ్యే కొద్దీ ఎవరికైనా శక్తి పెరుగుతుంది. శక్తి అనేది కంటికి కనిపించేది కాదు. శక్తి అనేది శరీరానికి పుష్టిని ఇవ్వదు. శరీరానికి పుష్టినిచ్చేదే బలం అంటారు. అందుకే దేవతలను, దేవుళ్లను, యోగులను, పురుషులను శక్తివంతులు అంటారు కానీ బలవంతులు అనరు. రామకృష్ణ పరమహంస శక్తిమంతులు, రమణ మహర్షి శక్తివంతుడు, శ్రీ బాబా శక్తివంతుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి శక్తిమంతుడు. వీరు బలవంతులు కాదు, వీరికి కండల్లేవు. వీరికి శక్తి ధ్యానం చేయటం వలనే వచ్చింది.
ధ్యానం ఎంత ఎక్కువ చేస్తే శక్తి అంత ఎక్కువగా వస్తుంది. శక్తి ఉన్నవాడు ఏదైనా చేయగలడు, దేన్నైనా సాధించగలడు. శక్తిహీనుడు ఏది చేయలేడు, దేన్ని సాధించలేడు. శక్తిహీనుడు అన్నిటికీ భయపడతాడు, అన్నిటికీ సంశయిస్తాడు. శక్తి ఉన్నవాళ్ళు నిర్భయంగా ఉంటాడు, దేనికి సంకోచించడు. శక్తిహీనుడు అర్జిస్తాడు, ప్రార్థిస్తాడు, వేడుకుంటాడు, కాపాడు, రక్షించు అంటాడు, ఆర్తనాదాలు చేస్తాడు, దీనంగా హీనంగా ప్రవర్తిస్తాడు. కానీ శక్తిమంతుడు అట్లా ఉండడు. ఆశీర్వదిస్తాడు, ప్రార్థిస్తాడు, రక్షించు అనడు. అందరినీ రక్షిస్తాడు, కాపాడు అన్న అంటాడు, అందరినీ కాపాడుతాడు. ఆర్తనాదాలు చెడు ఆధిక్యతను ప్రదర్శిస్తాడు. ధీరుడిలా ప్రవర్తిస్తాడు, హీనంగా ప్రవర్తించడు. హీరోలా ప్రవర్తిస్తాడు. ఇదంతా శక్తి ఉండబట్టే. ధ్యానం చేసే శక్తి సంపాదించుకుంటారు. శక్తి పెరిగే కొద్దీ అన్నీ చేయగలుగుతారు. శక్తికి తగ్గట్టు ప్రవర్తిస్తారు. శక్తి పెరిగే కొద్దీ రాయలేని వారు రాస్తారు, నలుగురిలో మాట్లాడలేని వారు మాట్లాడగలుగుతారు, చేయలేని పనులు చేస్తూ ఉంటారు. శక్తి పెరిగే కొద్దీ చేసే పనుల్లో నైపుణ్యం పెరగడమే కాదు, ప్రదర్శిస్తారు కూడా. శక్తిహీనులు కానీ కష్టాల్ని సమస్యల్ని తట్టుకోలేరు. శక్తి ఉన్నవారు ఎన్ని కష్టాలు వచ్చినా చలించరు. ఎంత దూరం ఉన్నా ఏమీ లేని వారిలా ప్రవర్తిస్తారు. శక్తి లేనివారు ప్రతి దానికి ప్రతిస్పందిస్తారు. కానీ శక్తి ఉన్నవారు శీతోష్ణంలో కానీ, సుఖదుఖాల్లో కానీ, మానవ మానాలలో కానీ, గెలుపు ఓటముల్లో కానీ సమస్థితి ప్రదర్శిస్తారు. అయ్య బాబోయ్ అని అనరు. శక్తి లేని వారికి ప్రకాశం ఉండదు. శక్తి ఉన్నవారికి రక్షణ శుద్ధి ఉంటుంది. శక్తి లేనివారు తాము కొన్నవన్నీ, తమకు జరిగేవన్నీ శాశ్వతమనుకుంటారు. విపరీతమైన మమకారం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ శక్తిమంతులు ఏది శాశ్వతం కాదని తెలుసుకుంటారు. అన్నీ మారేవే, మార్పు చెందేవే, మార్పు అనేది సహజమని తెలుసుకుంటారు. శక్తి లేనివారు అజ్ఞానంతో ఉంటారు. శక్తి పెరిగే కొద్దీ ధ్యానం అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. అంటే శక్తి పెరుగుతూనే ఉంటుంది. శక్తి ఉన్నవారు మానాన్ని, అభిమానాన్ని మధురంగా తీసుకుంటారు. శక్తి లేనివారు సన్మానానికి పొంగిపోతారు, అవమానానికి కుంగిపోతారు. శక్తి లేనివారు ఏదైనా పోతే దుఃఖపడతారు, వస్తే సంబరపడతారు. కానీ శక్తి ఉన్నవారు వచ్చినా పోయినా ఒకేలా జీవిస్తారు. శక్తి లేనివారు దుఃఖిస్తారు, అశాంతిగా జీవిస్తారు. కానీ శక్తి ఉండి ఆనందంగా శాంతిగా జీవిస్తారు.
శక్తి లేని వారికి ప్రాధాన్యత ఉండదు, కానీ శక్తి ఉన్నవారికి ప్రాధాన్యం ఉంటుంది. శక్తి పెరిగే కొద్దీ ఊర్ధ్వలోక ప్రాప్తి కలుగుతుంది. మనం ఆరాధించే దేవుడు అంతర్శక్తివంతుడే, అంతర్ధ్యానంలో చేసిన వారే. అలా ఎవరైనా సరే ధ్యానం చేసే కొద్దీ వివేకానందుడిలాగా, రమణ మహర్షుల్లాగా, బుద్ధుడిలాగా శక్తి పెంచుకోండి, ఆనందంగా జీవించండి. మీలో శక్తి ఉందా, శక్తి పెరిగిందా అని తెలియాలంటే మీరు జీవించే విధానాన్ని పరిశీలించుకుంటే మీకే తెలుస్తుంది. అలాగే ధ్యానం చేసే కొద్దీ మీలో శక్తి పెరుగుతూ ఉంటుంది. మీలో వచ్చే మార్పులు మీకు మీరే గమనించుకోగలుగుతారు. ఎంత ధ్యానం, ఎంత సాధన చేస్తే అంత శక్తివంతులుగా, ఉత్తీర్ణులుగా, ఎక్కువ చేస్తే ఎక్కువ శక్తి పొందుతారు. అందుకే ధ్యానం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. అలా మీ జీవితంలో ఎంతో ధ్యానం చేస్తే ఎంతో శక్తి పెరుగుతూనే ఉంటుంది. అందుచేత వీలైనంత వరకు ధ్యానం చేయండి. ధ్యానం చేసే శక్తి ఎలా పెరుగుతుంది? ధ్యానం చేసేటప్పుడు ముందుగా మన చేతులను కట్టేస్తాం, కాళ్ళను కట్టేస్తాం, కళ్ళు మూసుకుంటాం. అప్పుడు మనకు సహజంగానే ఆలోచనలు వస్తాయి. అంటే మనసు రకరకాల ఆలోచనలకు మెరుగు చూపుతుంది. వెంటనే మనం మనసును శ్వాస మీదకు మళ్ళిస్తాం. కాసేపటికి మనసు మళ్ళీ ఆలోచనలోకి వెళ్తుంది. మరలా మనసును సవాలుగా ఒకే దాని మీద ఉంచుతాం. ఇలా చేయగా చేయగా ఆలోచనలు నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ మీ యొక్క సజీవ స్థితికి, మీ యొక్క ఆలోచన సాంద్రత తగ్గి మీ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచడం జరుగుతుంది. మనసు నిర్వీర్ణమైపోతుంది. అంటే మనసులో ఏ విషయాలు ఉండవు, అంటే ఏ ఆలోచనలు ఉండవు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్థితిలో అక్కడ ఉండేది అనంతమైన శక్తివంతమైన ఆత్మ ఒక్కటే. అలా ఎవరైతే అలాంటి స్థితిలో ఎంతసేపు ఉంటారో వారు అంతసేపు ఆత్మస్థితిలో ఉన్నట్లు. అలాంటి వారికి సహజంగానే అంతర్గతంగా ఉన్న అనంతమైన ఆత్మశక్తి కొంత లభిస్తుంది. దానితో పాటు విశ్వంలో ఉన్న విశ్వశక్తి కూడా కొంత లభిస్తుంది. ఈ శక్తుల వల్ల వారు శక్తివంతులవుతారు. అలా ఎంతసేపు ధ్యాన స్థితిలో ఉంటే, అంటే ఆలోచన రహిత స్థితిలో ఉంటే అంతసేపు ఆ శక్తిని పొంది శక్తివంతులవుతూ ఉంటారు. అలా శక్తి పెరిగే కొద్దీ వారి జీవితంలో ఎన్నో లాభాలు పొందుతూ ఉంటారు. వాటిలో కొన్ని మనం పైన తెలుసుకున్నాం. అందుకే యోగులు ఎంతో మంది ఆ రకమైన ధ్యాన స్థితిలో గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ఉండి అపారమైన శక్తిని సంపాదించుకున్నారు. దివ్య శక్తులను సంపాదించుకున్నారు. దివ్యత్వాన్ని పొందుతారు. అలాంటి వారిని ఎంతో మందిని మనం ప్రస్తుత కాలంలోనే చూస్తూ ఉంటాం.
గతంలో కూడా ఉన్నారు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, రాఘవేంద్ర స్వామి, సుభాష్ పత్రిజీ లాంటి వారెందరో ఉన్నారు. మనకు తెలిసిన వారు కొందరైతే తెలియని వారు కూడా ఎందరో ఉన్నారు. అంతా ధ్యానం చేసిన వారే. వారందరూ చేసింది ధ్యానమే, చెప్పింది ధ్యానమే. వారందరినీ మనం శక్తివంతులుగా చూస్తూ ఉంటాం. బలవంతులు అని ఎక్కడ అనం. శారీరకమైన బలం ఉండదు, అంటే కండలు ఉండవు. కారణం వారి తిండికి ప్రాముఖ్యం ఇవ్వలేదు. మాంసం, గుడ్లు, చేపలు, కోళ్ళు, మేకలు, పందులు తినలేదు. శరీరాన్ని పెంచలేదు, శక్తిని పెంచుకున్నారు. తద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకున్నారు. ధనవంతులయ్యారు, మేధస్సును పంచుకున్నారు, మేధావులయ్యారు, ధర్మాన్ని తెలుసుకున్నారు, ధర్మాత్ములయ్యారు, ప్రేమను పెంచుకున్నారు, ప్రేమామూర్తులు అయ్యారు, కరుణా స్వరూపుడు అయ్యారు, అలానే కరుణాత్ములయ్యారు, దివ్య శక్తులు సంపాదించుకున్నారు, దివ్య ఆయుష్ను పొందారు. మానవులకే కాదు, సమస్త జీవులకు కోడి, మేక, చేపలతో సహా అన్ని ప్రాణులను ప్రేమించారు, రక్షించారు, కరుణ దయ చూపించారు, అన్నిటితో స్నేహం చేశారు. అన్నీ ఒకటే, అంతా సమానమే అని చాటి చెప్పారు. అంతా నేనే, అన్నిటిలో నేనే సత్యాన్ని అనే విషయాన్ని తెలుసుకోగలిగారు. అందుచేత బలం కంటే శక్తి గొప్పదని తెలుసుకోండి. బలవంతులు కాదు, శక్తివంతులు కండి. ఈ వీడియోలో మీకు శక్తిని పెంచుకుంటే ఏమవుతుందో మీకు బాగా తెలిసే ఉంటుంది. బలాన్ని పెంచుకోకుండా ధ్యానం ద్వారా శక్తిని పెంచుకుంటే మీరు మీ జీవితంలో ఏదైనా సంపాదించగలరు. ఆ శక్తి దేని ద్వారా వస్తుందంటే ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది. చూశారు కదా, ధ్యానం ఎంత గొప్ప అయిన ఆయుధమో. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి thank you universe అని చిన్న comment చేయండి. అలానే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.